అధికారులు, పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా మిత్రులు మరియు 31 మంది ఎంపికైనారు. ఒక్కొక్కరికి 1,00,116 రూపాయలు మంజూరైనవి. ఇటు చెక్కుల పంపిణీ కార్యక్రమానికి శ్రీ గౌరవ జగిత్యాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ డాక్టర్ ఎన్ సంజయ్ కుమార్ సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం. ఆలస్యం అయినందుకు ఎవరు కూడా ఏమనుకోవద్దు, దయచేసి క్షమించాలని కోరుతాను. నేను పొద్దుగాలకే పని చేస్తూనే ఉన్నా, నన్ను చూస్తే కూడా అర్థమవుతుంది కావచ్చు, అటు ఇటు తిరిగి తిరిగి వచ్చినట్టు. ఈరోజు కళ్యాణ లక్ష్మి
కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన శ్రీ గౌరవ జగిత్యాల నియోజకవర్గ శాసనసభ్యులు కుమార్ గారు మీ వేదికపై అలంకరించవలసిందిగా
ఏ ఊరు? రిపేర్ చేసిరా? ఫోటో తీసుకున్నారా? ఈ నడుగులు వచ్చిరా? ఈ నెలలో రాలేదంటే డైలీ.
తర్వాత కోనాపూర్ గ్రామస్తులు రెడీ ఉండాలి. దివ్య, గున్నాల శంకరమ్మ.
కరెక్ట్ చూసుకొని అందరికీ ఏదైనా పేరు చదివి రాయవెల్లి లక్ష్మణులు.
సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా ఉన్నాయి. గొల్లపల్లి మల్లవ్వ, రాసమల్ల మహేష్, రాసమల్ల మహేష్, మోర్పు రాయమల్లు, రెడ్డి తిరుపతి, రాజేష్ అర్పల్లి, కన్న రాజేశ్వరి, మోర్పు రాయమల్లు, చంద భాగ్య. తర్వాత కోన బట్టపల్లి.
మీ అమ్మగారు నువ్వు గట్లంటే పోతావే. ఇప్పుడు మీ చుట్టాలు ఎవరు లేరు?
బట్టపల్లి.
చాలా మంది కరెంటు బిల్లు కూడా ఉచితంగా వస్తుంది. సన్న బియ్యం ఎంత తీసుకున్నారు? మీరు అందరూ సన్న బియ్యం తీసుకున్నారా? అమ్ముతలేదు కదా, అమ్ముతున్నారు ఎవరన్నా? అమ్ముతే కేసులు అయితే మరి ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత నేను కూడా ఒకసారి పోటీ చేసిన, ఓడిపోయినా, మళ్ళీ గెలిచిన. మనం ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. అప్పుడు ఇచ్చే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి పథకాలు మళ్ళీ ఇచ్చుకుంటూనే, అంతకుముందు కూడా ఇట్లే ముఖ్యమంత్రి సాయం ఇస్తున్నాం, అవి ఇచ్చుకుంటూ రకరకాల పెన్షన్లు అదే విధంగా కొనసాగిస్తూ, మరి రైతు బంధును రైతు భరోసాగా కొద్దిగా పేరు మార్చి 5,000 నుంచి 6,000 రూపాయలు మొన్ననే ఇచ్చిన రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారికి మీ అందరి పక్షాన, నా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రెండవది, ఎక్కువ మంది మా మహిళలు వచ్చారు, అక్క చెల్లెళ్ళు పెళ్లి చేసి వచ్చారు. మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముందు. ఎందుకంటే మీ పిల్లలందరూ కూడా మళ్ళా పిల్ల పాపలు కానీ నా లెక్క నేను తాత అక్కరిస్తూ, మరి మీరు చూస్తున్నారు, మీరు వచ్చారంటే బస్సు ఫ్రీగా వచ్చేసారు. వచ్చిరా? వచ్చిరా లేదా? వచ్చిన చేయాలి. బస్సు రాలేదా? బస్సు మంచిగా అంటారు, సగం సగం మిగిలిన వాళ్ళ మీద వచ్చారా? మీరు మీ పిల్లలు హాస్టల్లో ఉంచుతున్నారు, వాళ్ళందరికీ కూడా మరి కాస్మెటిక్ ఛార్జెస్ అంటే ఆడపిల్లలకి ఎన్నో ఉంటాయి, అవన్నీ ఇస్తున్నారు. సర్కార్ బలాలు ఇప్పటికీ అందరికీ డ్రెస్సులు, పుస్తకాలు వచ్చేసినాయి. ఈ విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. సర్కార్ బళ్ళు అన్నింటిలో కరెంట్ వచ్చింది. అంతకుముందు ఊడ్చి తుడుచోళ్ళు లేక మన సర్పంచ్ వెనుక వాడు సార్లు వచ్చి వాళ్ళందరికీ కూడా ఊడ్చేటోళ్ళు తుడిచేటోళ్ళు అన్ని బల్లాలు వచ్చినాయి. ఒకటి కూడా జరుగుతున్నాయి. ఇక నేను చిన్నగా ఉన్నప్పుడు చూసిన, నాది అంతర్గాం మా ఊరు జగిత్యాల పక్కన ఉంటుంది. అప్పుడు మంత్రులు వచ్చి మాదేవ 8 ఎకరాలు ఇస్తే పేదవాళ్లకు 100 ఇండ్లు కట్టించినాం, ఇప్పటికీ యాది ఉంచుకుంటారు, నాకు 90% ఓట్లు ఎత్తారు. మరి మధ్యలో 10 ఏళ్ళు ఏదో పోతానం కాడ ఒక 20 ఇండ్లు కట్టినాం తప్ప ఈ మండలంలో ఎక్కడ కూడా కట్టలేకపోయినాం. అప్పుడు డబల్ బెడ్రూమ్ కడతామన్నాం. మరి ఇవాళ నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్నా. వారి ఇందిరమ్మ కాలంలో ఇందిరమ్మ రాజ్యం అని చెప్తే ఇవాళ అధికారం వచ్చింది. ఇక్కడ నేను బాగా పనిచేసిన కాబట్టి నన్ను అటున్నా గెలిపించారు, పక్కకు అటున్న వాళ్ళు అంతా ఓడిపోయారు. అక్కడ ఇందిరమ్మను ఫోటో పెట్టుకున్న వాళ్ళు గెలిచారు. ఇప్పుడు నేను కూడా అటే కలిసి పనిచేస్తున్నా. ప్రతి ఊరుకు ఎంత చిన్న ఊరైనా 10 ఇండ్లకు తగ్గకుండా పెద్ద ఊర్లకు 25, 30, 40, రైస్పల్లి లాంటి ఊర్లకు 50, 60 ఇండ్లు కూడా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇప్పుడు మనం రేపు ఓట్లు ఉన్నాయి కదా, కాగితం చేతిలో పెడుతున్నాం. అంతకుముందు కొద్దిగా జరిగింది, బాధ అనిపిస్తుంది. కాగితాలు ఇచ్చినాం మేమే, అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా, కొందరు కట్టుకున్నారు, మా మహేష్ కట్టుకున్నాడు. ఇప్పుడు నేను బిల్లు ఇద్దామంటే మా ఎంపీడీఓ ఒప్పుకుంటలేడు.
అమ్మిన తేడా కనమాట ఆయన మీద కేసు అయితే రేషన్ కార్డు ఇస్తారు. మరి ఈ రకంగా దొడ్డు బియ్యంకి వెళ్ళి సన్న బియ్యం వచ్చింది, ఉచిత కరెంట్ వచ్చింది, ఉచిత బస్సు వచ్చింది, 5,000కి 6,000 రైతు బంధు వచ్చింది. ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మీ ఊర్లలో ప్రతి ఊర్లలో రోడ్లు వేస్తాం, ఇంకా రోడ్లు వేస్తాం. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక గ్రామ గ్రామాన మన బట్టపల్లి కాడ ఎన్ని వేస్తున్నారు రోడ్లు? బట్టపల్లి పోతారు ఇప్పుడు 30 వేసి ఇంక 20 ఉన్నది. పోతారు కలిపితేనే 50 లక్షల రూపాయలు రోడ్లు వేసారు. మరి రాజేంద్ర రెడ్డి ఏం చేసిండు? 10 లక్షలు వేసిండు, ఎందుకంటే అంతకుముందు బాగా వేసిండు. అరపపల్లి కాడ ఎన్ని వేసావే? 30 లక్షలు వేసిండు, 60 లక్షలు మంజూరు. అరపల్లి ఉన్నదా? అప్పట్లోనే కోటి రూపాయల పైననే. మొన్న మళ్ళీ ఎన్ని వేసిండే? మొన్న మళ్ళీ 10 లక్షలు వేసిండ్రు. ఇప్పుడు ఎస్సీ కాలనీలకు మళ్ళీ 10-10 లక్షలు,
ప్రతి విలేజ్లో 30 లక్షలు తక్కువ కూడా ఎస్సీ సప్లాన్.
మళ్ళీ ఇప్పుడు ప్రతి విలేజ్కు 10, 20, 30 లక్షలే ఉన్నాయి. అంటే ఈ రకంగా గ్రామ గ్రామాన్ని అటు మౌలిక వసతులు పెంచుకుంటూ, అంటే రోడ్లు అవి మోర్లు కట్టుకుంటూ, ఇటు కరెంటు బిల్లు ఫ్రీ చేసుకుంటూ, దొడ్డు బియ్యంకి సన్న బియ్యం ఇచ్చుకుంటా, బస్సు ఫ్రీ ఇచ్చుకుంటూ, రైతులకు రైతు భరోసా 5,000కు 6,000 చేసి, అంతకుముందు వాళ్ళకైతే అప్పుడు 1,00,000 రూపాయలు అయితే వాళ్ళందరికీ కూడా 2 లక్షల లోపల ఉంటే రుణమైంది. ఇంకా కొన్ని మిగిలిన అది నాకు ఎరిగే దాని గురించి ఆలోచిస్తారు ముఖ్యమంత్రి గారు. ఈ రకంగా సిలిండర్ దానికి కొద్దిగా గ్యాప్ ఉంది, అది కూడా ఫిలప్ చేయాలి, కొన్ని అటు ఇటు అవుతున్నాయి, అవి కూడా అతి త్వరలోనే సిలిండర్ కూడా అవుతుంది, కార్యక్రమం పూర్తిగా అవుతుంది. కానీ ఇప్పుడు అట్లా లేదు, ఇంకా 3.5 ఏళ్ళు ఉన్నాయి. ఏదో రేపే ఎలక్షన్ బాగా దాటినాక తెప్పదలిగేసేది లేదు. అప్పుడు కూడా కొన్ని కార్యక్రమాలు మంచిగా జరిగినాయి, మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నాను నేను, గత ప్రభుత్వంలో కూడా కొన్ని జరిగినాయి, కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువ జరుగుతున్నాయి. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు వచ్చే కార్యక్రమం గొప్పగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దేశంలోనే ఆదర్శవంతంగా ఉండేగా ఇండ్లమ్మ ఇండ్ల కార్యక్రమాల్ని ప్రతి గ్రామానికి కూడా ఇంకా 3 ఏళ్లలో పేదవాళ్ళు ఇల్లు లేని వాళ్ళు ఉండకుండా చూస్తాం. దాంట్లో ఇంకొక విషయం చెప్తా ఉన్నా, అప్పుడు జాగున్న వాళ్ళకి ఇస్తున్నాం, వచ్చేసారి జాగ లేని వాళ్ళకు కూడా తప్పకుండా అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకా అతి ముఖ్యమైన విషయం ఇందిరమ్మ ఇళ్ళలో నువ్వు పట్టా ఇచ్చినావు, బేస్మెంట్ దానికి కట్టినాక 1,00,000 రూపాయలు ఇస్తా అంటుండ్రు, అత్తయో పోతాయో నాకు అనుమానం అనిపిస్తుంది, లేదా పైసలు లేవు అనేటోళ్ళు ఉంటారు, పైసలు లేవు అనేటోళ్ళు ఉంటారు. నేను మా ఎంపీడీఓ గారిని కోరుతా ఉన్నా, ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా చెప్తా ఉన్నా, మీ దాంట్లో కూడా మహిళా సంఘాల నాయకులు ఉంటారు, ఖచ్చితంగా పేదవాళ్ళు ఉంటే జాగుండి కట్టుకునే పరిస్థితి లేకపోతే ఇల్లు లేని వాళ్ళు వాళ్ళకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మన మహిళా సంఘాల ద్వారా ఖచ్చితంగా 1,00,000 రూపాయల లోన్ ఇప్పించాల్సిన అవసరం ఉన్నది. అది ఆర్డర్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మన ఖమ్మం జిల్లాలో 550 మందికి ఇప్పించారు. ఇక్కడ కూడా మన నాయకులు ఒక బాధ్యత సేవ అనుకోవాలి, అధికారులు ఒక సేవ అనుకోవాలి. అనుకొని పేదవాళ్ళ ఇండ్లు కట్టుకునే విధంగా చర్య తీసుకోవాలి. 3-4 రోజులలో మన లిస్ట్ వచ్చేస్తుంది. వెంటనే మన మంచి రోజు చూసి ముగ్గు పోసుకొని పేదవాళ్ళకు ఒకరికొకరు సహకరించండి. ఉన్నోళ్ళు అడగద్దని కూడా చెప్తా ఉన్నా ఈ సందర్భంగా. దాంట్లో మా ఏపీఎం గారు కూడా అన్ని విధాలు సహకరించాలని కూడా ఈ సందర్భంగా కోరుతూ.